Hi children,
Hi teacher.
ఇవాళ మనం ఒక అందమైన కథ చెప్పుకుందామే. ఆ, ఆ కథలోని ఒక టోపీలు అమ్ముకునే వ్యక్తి ఉన్నాడు, ఓకేనా?
సరే.
టోపీలు అమ్ముకునే వ్యక్తి ఇలాగా టోపీలు పట్టుకుంటూ రోజు కూడా ఇలా ఊరంటూ తిరుగుతూ తను ఒక మంచి క్లాత్లు అంటే గు- ఉంటాయి కదా, బట్టలు కొత్తవి ఉంటాయి కదా, అలాంటివి కొని వాటితో అందంగా టోపీలు కుట్టుకొని ఇలా మంచి మంచి టోపీలు కుట్టుకొని అతను ఊరంతా తిరుగుతూ అమ్ముకుంటూ ఉండేవాడు. ఎలా అంటే, టోపీలమ్మా టోపీలు ఎవరికి కావాలి, టోపీలు ఎవరికి కావాలి, డబ్బులు డబ్బులు ఎవరిస్తే వాళ్ళకే టోపీలు అమ్ముతాం. సో ఈ విధంగా అతను టోపీలు అమ్ముతూ ఉండేవాడు. సో అలా టోపీలు అమ్ముతూ ఉన్నప్పుడు ఆ టోపీలు అమ్మిన డబ్బులతోనే అతనికి జీవనాధారం. అంటే టోపీలు అమ్మగా వచ్చిన డబ్బులతోనే టోపీలు అమ్మగా వచ్చిన డబ్బులతోనే అతను అన్నం తినేవాడు, పాలు తాగేవాడు, అన్నీ కూడా టోపీలు అమ్మితేనే అతనికి డబ్బులు వచ్చాయి. ఆ విధంగా తను మంచి మంచి టోపీలు కుట్టుకుంటూ మంచి మంచి టోపీలు ఇలా పట్టుకొని వెళ్తూ ఉండేవాడు. ఒకరోజు ఏమైందంటే ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ పెద్ద చెట్టు కింద అతనికి వెళ్ళేటప్పటికి చాలా నీరసం వచ్చింది. చాలా నీరసం వచ్చి ఏం చేయాలా అని అక్కడ కొన్ని పళ్ళు ఉంటే ఆ చెట్టు కోసుకొని తిని అక్కడే కాసేపు పడుకుందామని ఈ టోపీలు బుట్టని ఈ టోపీలు బుట్టని ఇక్కడే చెట్టు కింద పెట్టి నిద్రపోతాడు. అక్కడే కూర్చొని నిద్రపోతాడు. ఇంతలోనే అక్కడికి ఏమొచ్చింది?
కోతి.
ఆ కోతొచ్చింది. కోతొచ్చి, అబ్బా ఇవేంటి భలే ఉన్నాయి, ఈ కో ఈ టోపీలు చాలా బాగున్నాయి, ఈ టోపీలు నేను తీసుకుంటాను, ఎర్ర ఎర్రగా ఉన్నాయి, భలే భలే ఉన్నాయి అని ఎవరు అనుకుంటున్నారు?
కోతి.
ఆ కోత అనుకుంటుంది. అనుకున్న వెంటనే కోత ఏం చేసింది?
తీసేసుకుంది.
ఆ తీసేసుకుంది, టోపీలన్నీ తీసేసుకుంది. తీసేసుకొని అందరు కూడా కోతులన్నీ కూడా టోపీలు పెట్టేసుకున్నాయి. సో కోతులన్నీ టోపీలు పెట్టేసుకున్నాయి కదా, ఆ మీరే కోతులు.
అయ్యో లేవు.
అప్పుడు ఆ వ్యక్తి చూసేసరికి ఆ గిన్నెలో ఆ ఆ బుట్టలో టోపీలు ఉన్నాయా?
లేవు. అయ్యో నా టోపీలు, నా టోపీలు ఏమైనాయి? టోపీలు ఉంటేనే కదా నాకు జీవనాధారం, నా కడుపు నింపుకునేది ఎలాగా, నాకు డబ్బులు వచ్చేది ఎలాగా, నా టోపీలు నా టోపీలు అని బాధపడతా అలా ఇలా తిరిగి ఇలా పైకి చూసేసరికి ఆ కోతులు ఉన్నాయి.
కోతులున్నాయి.
కోతులు ఏమెట్టుకున్నాయి?
టోపీలు.
టోపీలు తీసేసుకొని పెట్టేసుకున్నాయి. అప్పుడు అయ్యో ఈ కోతుల దగ్గర నుంచి నా టోపీలు ఎలా రప్పించాలి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చాలా బాధపడుతూ ఆలోచిస్తుంటే కోతిని హే కోతులు అంటుంటే కోతులు కూడా ఎలా అంటుండే అంటుంటే కోతి కూడా అంటుంది, తిడుతుంటే తిడుతుంది, అరుస్తుంటే అరుస్తుంది, దూకుతుంటే అటు ఇటు నడిస్తే కోతి కూడా అటు ఇటు వేలాడుతుంది.
అరుపు.
అంటే అతను ఒక విషయం గమనించాడు. ఏం గమనించాడు? కోతులు ఏం చేస్తుంటే నేనేం చేస్తుంటే అవే చేస్తున్నాయి. సో కోతులు నేను ఏం చేస్తుంటే అవే చేస్తున్నాయి కాబట్టి నేను ఒక పని చేస్తానని చెప్పి అప్పుడు దాకా దిగులుగా ఉండి ఇంకేం చేస్తాను, ఇంకేం చేయలేను, నాకు ఒక ఒక టోపీయే ఉంది, ఇందులోని ఆ టోపీని నేను ఏం చేసుకుంటాను ఇంకా, సరే కోతులు అయితే నాకున్న ఒక టోపీతోనే నేను ఇంకేదోలాగా ఆనందంగా ఉంటాను, ఈ టోపీ ఉంటేనే నేను ఆనందంగా ఉండగలను సరే అని చెప్పి అలా చూస్తూ మీ పని చెప్తాను కోతులు, మీ పని చెప్తాను, నా టోపీ నా టోపీలన్నీ ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు అని చెప్పి కోపంగా ఈ టోపీని ఇలా పడేసింది. ఇలా పడేసాడు అతను. పడేయగానే కోతులు కూడా ఏం చేసాయి?
ఇచ్చేసా.
అలా కింద పడేసాయి. అప్పుడు వెంటనే అతను ఆలోచించకుండా గబ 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 టోపీలన్నీ తీసేసుకొని హ్యాపీగా పొట్టులో వేసేసుకొని అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు.
ఎవరని? అంతే.